కానీ గ్యారంటీ చెప్తున్న ఈ వీడియో చూసి ఎవరైతే అర్థం చేసుకుంటారో, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దశం భాగం అనే కాన్సెప్ట్ ఒక్కసారి పక్కన పెట్టేసి ఈ చర్చిలో ఉండేవాడు ఈ చర్చి పాస్టర్కే ఇయ్యాలా, ఇంకో చర్చిలో ఉండేవాడు ఆ చర్చి పాస్టర్కే ఇయ్యాలా, మీకు వచ్చిన డబ్బులో ఫస్ట్ తీసుకెళ్లి పాస్టర్కి ఇచ్చేయాలా. అప్పుడు మీ దగ్గర గిర్ర్ అంటే గీకి గీకి ఇచ్చిన సౌండ్ రాదనమాట. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సాధారణంగా దశం భాగాలు అనే టాపిక్ తీసుకురాగానే ఈ గొర్రెలందరూ కూడా చాలా ఉలికి పడిపోతూ ఉంటారు. కొంతమంది ఎలాంటి కవరింగ్ ఇస్తూ ఉంటారు అంటే, ఈ దశం భాగాలు అనేది పాస్టర్ తినటానికి కాదు, ఈ దశం భాగాలు అనేది సంఘము నడవటము కొరకు అంటూ కథలు చెప్తా ఉంటారు. కానీ ఒరే మీరు ఎంత కవరింగులు చేసినా మీలోనే కొంతమంది ఉడుంబ బ్యాచ్ ఉంటారు. వాళ్ళు ఎక్కువ రోజులు గ్యాస్ ఆపుకోలేరు. ఎమ్మటెమ్మటే దశం భాగాలు అయిపోతే మీకు క్యాన్సర్లు వస్తాయి, మీ నోళ్ళు పడిపోతాయి, మీ కొంపలు కూలిపోతాయి, మీ కాపురాలు చచ్చిపోతాయి అంటూ దిక్కుమాల పిల్లి శాపనార్థాలు పెట్టుకుని బతికేస్తూ ఉంటారు. వాస్తవానికి వీళ్ళు చెప్పేదే వాస్తవం. కానీ ఇక్కడ ఈ దోపిడీ గురించి ఎవ్వరూ మాట్లాడకుండా హిందుత్వంలో ఉంటున్న కానుకల వ్యవస్థ గురించి లేకపోతే సంభావనల గురించి తెగ ఏడ్చి చస్తూ ఉంటారు. పైగా ఈ బాపనోళ్ళు దోచేసుకుంటున్నారు, ఈ బాపనోళ్ళు డబ్బులు దుబ్బేయటానికి ఇట్లాంటి కైంకర్యాలు క్రతువులన్నీ పెట్టారు అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తారు. చివరి దాకా ఈ వీడియో ఒకసారి అందరూ చూడండి రా. ఒరే ఇందులో నేను మాట్లాడేదానికంటే కూడా మీ గొర్రెలు మాట్లాడే మాటలు ఎక్కువ ఉంటారా. నిజంగా మతం మారిన క్రైస్తవుడు ఎవడైనా సరే ఈ వీడియో సరిగ్గా చూసి అర్థం చేసుకుంటే ఖచ్చితంగా క్రైస్తవ్యాన్ని చీగొట్టి బయటకు వచ్చేస్తారు. లేదు అసలు మాకు చీగొట్టి బయటకు వచ్చే ఉద్దేశం లేదు అంటే వాళ్ళ జేబులకి వాళ్ళకి బొక్కెట్టుకోవటానికి రెడీగా ఉన్నారని అర్థం. మనం వాళ్ళని మార్చలేం. కానీ గ్యారంటీ చెప్తున్న ఈ వీడియో చూసి ఎవరైతే అర్థం చేసుకుంటారో కనీసం వాళ్ళ జీవితకాలం మొత్తం మీద కోటి రూపాయలు ఆదా చేసుకుంటారు. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేద వర్గాలకు సంబంధించిన, అత్యంత పేద వర్గాలకు సంబంధించిన క్రైస్తవులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ వీడియో చేరేలాగా చేయండి. ఎందుకంటే వాళ్ళందరూ ఒకప్పుడు హిందువులే, తిరిగి ఒకనాటికి హిందువులుగా రావాల్సిన వాళ్ళు. నిజంగా వాళ్ళ జీవితకాలం మొత్తం మీద ఈ దశం భాగాల రూపంలో గురవుతున్న దోపిడీని గనక కాపాడుకుని తప్పించుకోగలిగితే తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ అంటే కోటి రూపాయలు వీళ్ళు ఖచ్చితంగా కాపాడుకుంటారు. సో మన మాజీ హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, మతం మారబోయే వాళ్ళు, మారాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కనీసం కోటి రూపాయలు సేవ్ చేసుకుని కోటీశ్వరులుగా మిగలాలనేది మా కోరిక. కాబట్టి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి ఈ పాస్టర్లు ఈ దశమ భాగాల కోసం ఎలాంటి దిక్కుమాల అబద్ధాలు చెప్తారో చూద్దాం.
పరలోకములో గొప్ప వెలుగు కలిగిన స్థలములో ఒక పెద్ద ఆడిటోరియం అంటే స్థలములో అన్ని కూడా బంగారపు సంచులు వంటివి ఉంటూ ఉంటాయి. ఆ సంచులలో ఈ యొక్క భూమి మీద ఉంటున్న ప్రతి ఒక్కరు దేవునికి ఇచ్చే ధనము ఆ సంచులకు సమకూర్చబడుతూ ఉంటది.
అబ్బో
ఒకవేళ పిసినితనంతో ఇచ్చినట్లయితే ఆ ధనము ఆ సంచికి సిల్లు పడి అలా కింద కారిపోతూ ఉంటుంది. పరలోకములో గొప్ప వెలుగు కలిగిన స్థలములో ఒక పెద్ద ఆడిటోరియం అంటే
బా, పాస్టర్ పాప గారి పేరు నాకు తెలియదులేండి, మనకు అంత అవసరం కూడా లేదు. కానీ ఆవిడ చెప్పిన ఆణిముత్యాలు చూసారా? పరలోకంలో ఉన్న గొప్ప ఆడిటోరియం, ఆడిటోరియమే. ఎందుకంటే ఆడిటోరియం అంటే ఏంటో అర్థం కాలేదు కదా, ఆడిటోరియం. అక్కడ దేవుడు ఏం చేస్తాడంట, మీరిచ్చిన దశంభాగాలన్నింటినీ బంగారం రూపంలోకి హవాలా చేసుకుని అక్కడ పెద్ద పెద్ద సంచుల్లో దాచుకుంటాడంట. ఒకవేళ కనుక మీరు ఇయ్యాల్సినంత ఇవ్వకుండా పిసిని కొడతానని చూపిస్తే ఆ సంచులకి సిల్లడిపోద్ది, అదే చిల్లు పడిపోద్ది అంట. పాపం ఈ ఎంత గొప్పగా చెప్తుందో తల్లి. అంటే మీ దశంభాగాలు దొబ్బేయటం కోసం, ఇంకా లిటరల్గా చెప్పాలంటే మింగేయటం కోసం ఈ ఎంత కట్టు కథలు చెప్తున్నారు. మొత్తం అందరినీ సృష్టించిన దేవుడు అంట మనం ఇచ్చే బంగారాన్ని అంట మూటలు కట్టుకుని దాచుకుంటాడంట. ఏం చేయించుకుంటాడురా? కనీసం అన్న రూపం ఉందా? లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవతలు కూడా లేరుగా మీకు బంగారం చేసి కిరీటాల్లో లేకపోతే గొలుసులో ఆరాలో చేపిస్తాడు అనుకోవటానికి. మరి ఆ మూట కట్టుకున్నంత బంగారం తీసుకెళ్ళి అదే సీట్ కింద పెట్టుకుంటాడా? ఛీ, చెప్పేవాళ్ళకి ఎట్టాగు సిగ్గులేదు, నమ్మే వాళ్ళకి ఎట్టయిపోతున్నారా మీకు బుర్ర? నెక్స్ట్ ఎవరు అనుకుంటున్నారా? అనుపమాకియా. చూడండి, బాగా ఎక్స్పీరియన్స్ మీ అందరికి.
దశమాగాలు తీరోడికి అప్పులు బావు.
పావు
చాలా మంది దశమాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమాగాలు తీస్తామండి.
తావండి,
తీయకుండా ఉంటే పోవు అప్పులు.
పావు
అప్పులు ఉన్న దేవా ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు.
పావు
దశమాగం నీనోడికి అప్పులు బావు. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు పెద్ద వాటిలో నమ్మకంగా ఉంటాడు.
ఉంటాడు.
చాలాసార్లు ఆ కొంచెం దగ్గర ఇదిగుండి.
చూశారు కదా అనుపమకి చెప్పిన ఆణిముత్యాలు. మీ దిక్కున్న చోట ఏడ్చుకోండి, కానీ మా దశంభాగాలు ఇచ్చుకుని మీ సావు మీరు చచ్చిపోండి. కానీ దశంభాగాలు ఇవ్వకపోతే మీకు అప్పులు పోవు, మీకు శాపాలు పోవు, యాబొచ్చు పోదు. అదనమాట. మీరు కూలి పని చేసుకుంటారా, కాయ కష్టం చేసుకుంటారా, రాళ్ళు కొట్టుకుంటారా, రిక్షాలు దొక్కుంటారా, మీ ఇష్టం. కానీ దానిలో కూడా మా భాగం మాకు తెచ్చి ఇవ్వాలి. పైగా ఇక్కడ కొంతమంది చెప్తా ఉంటారు, సమృద్ధిగా కలిగిన నాడు నీకు దశంభాగాలు ఇవ్వాలి తప్ప నువ్వు కష్టంలో ఉన్న నాడు దశంభాగాలు ఇవ్వాల్సిన పని లేదు అంటూ కొంతమంది సొల్లు కబుర్లు చెప్తారు. లిటరల్గా ఇది సొల్లు కబుర్లే. ఎందుకంటే ఒక పాస్టర్కున్న అతిపెద్ద టాస్క్ ఏంటంటే, అవతలోడు చచ్చిపోయేలాగుంటే మీరు ఇంకో నిమిషం తర్వాత చచ్చిపోదాం అనుకుంటున్నారు కదా, ఈ లోపు మీ చేతిలో ఎంత ఉంటే అంతలో దశంభాగం ఇవ్వండి, లేకపోతే పరలోకంలో మీకు మంచి ప్లేస్ దొరకదంటాడు. వీడి జీవితకాలం కోటి రూపాయలు ఇచ్చిన ఆడికి లెక్కలేదు, సచ్చే ముందు ఆడి జేబులో వెయ్యి ఉంటే దానిలో వంద దొబ్బైపోతే మాత్రం ఆ సచ్చేవాడు మళ్ళీ నరకానికే పోతాడంటూ బెదిరిస్తారు. లేదు అట్లీస్ట్ అది కూడా కాకపోతే కనీసం పరలోకంలో ఏ బాత్రూమ్ పక్కనో లేకపోతే లెట్రిన్ పక్కన ప్లేస్ వస్తుందని చెప్తారు వీళ్ళు. అట్టుంటది వ్యవహారం. ఇక ఈ దశంభాగం గురించి దిక్కుమాలినోడు ఒకడు ఉన్నాడు తెలుసా, అడే మద్దిశెట్టి ఎర్రప్పగాడు.
అదే అల్లి ajay babu గారు ఆడేమంటున్నాడు ఒకసారి అనండి.
క్రిస్టియానిటీలో దశమ భాగం సంగతి ఏంటన్నారు. దశమ భాగం అనేది పదవ వంతు అని చాలా మంది అనుకుంటారు. దశమ భాగం అంటే పదవ వంతు.
కాదు కాదు,
ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. ఇరవై మూడు రూపాయల ఒక పావలని దశమ భాగం అంటారు.
వీడికి లెక్కలు రావులేండి. Twenty three point three three percent, వీడు twenty three point two five percent అని చెప్తున్నాడు. ఈ లాయర్ కదా,
దేశాన్ని పంచుతాడు దేవుడు. పంచి ఒక్కడికి మాత్రమే ఇవ్వడు.
ఒకరికి ఇవ్వరు, ఆయన
ఇవ్వకుండా మిగిలిన పదకొండు మందితో ఏం చెప్తాడంటే, ఆస్తి మొత్తం మీకు సమానంగా పంచాను, ఇతను నా సేవ కోసం మాత్రమే ఉంచుకున్నాను, మీరేం చేస్తారంటే మీరు సంపాదించిన దాంట్లో టైత్ తీసివ్వండి, ఆ టైత్ వలన ఇతను బ్రతుకుతాడు, ఇతనికి వ్యక్తిగతంగా ఆస్తులు ఏమి ఉండవు అని చెప్తాడు సార్.
ఈయన టెంపుల్లో ఉంటాడు, టెంపుల్లో ఉంటాడు కాబట్టి ఎస్.
ఆ టైత్ కూడా ఎలా వాడాలి అని అంటే సార్, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై రూపాయలు టైత్ ఇచ్చారండి. ఇచ్చినప్పుడు ఏం చేయాలి అంటే దాన్ని మూడు భాగాలు చేయాలి పాస్టర్ గారు. మూడు భాగాలు. ఒక భాగం ఏం చేయాలంటే ఆ సొసైటీలో అనాథలు, పేదలు, విధవరాళ్ళు, వృద్ధులు ఎవరు ఉంటారో వాళ్ళకి ఖర్చు పెట్టాలి ఒక భాగాన్ని. రెండో భాగం చర్చి లోపల ఉండే వాళ్ళు ఎవరైతే దిక్కులేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖర్చు పెట్టాలి. వారితో పాటుగా ఆ చర్చిలో అవసరంలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలి. మూడో భాగం మిగులుతుంది కదా, అది తన కుటుంబానికి మందిర సేవ కోసం వాడుకోవాల్సి ఉంటుంది.
ఈ వారంగోడికి లెక్కలు తెలియకట్ట చెప్తున్నాడు. నిజానికి twenty three point three percent tithe అనేది ఏదైతే ఉందో, అంటే ఇది దశం భాగం కాదు, twenty three point three three percent అని చెప్తున్నారు. దాన్ని ఎలా తీసుకోవాలి, లేదు ఇచ్చేవాడు ఎలా ఇవ్వాలి, లేదు ఖర్చు పెట్టేవాడు తిరిగి ఎలా ఖర్చు పెట్టాలి అనే దాని గురించి ఇంకో సదర పాస్టర్ గారు చెప్తేనే బాగుంటుంది. మనం చెప్తే ఏటి బాగుంటుంది? వాగండి కాసేపు, మీరు అలాగే ఉండండి
దశమ భాగం అనే పదం వినంగానే మనలో చాలా మంది ఏమనుకుంటారంటే వన్ టెన్త్ అని అనుకుంటారు. దశమ భాగం అంటే వన్ టెన్త్, పదవ భాగం కానే కాదు, అస్సలు కాదు. దశమ అనే తెలుగు పదం ఉపయోగించారు కాబట్టి పదవ భాగం, పదవ వంతు
అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ దశమ అనే తెలుగు పదం కాదన్న. నా బొచ్చు మీకు ఎలా బొంగు తెలియకపోయినా ఏది పడితే అది మాట్లాడేసి విజ్ఞాన ప్రదర్శన చేయాలని చూస్తూ ఉంటారు. దశమ అనేది సంస్కృత పదం, తెలుగులో పదవ అని చెప్పేసి అంటారు. అర్థమైందా?
అని అనుకుంటారు. ఇంగ్లీష్ పదం అయితే దాన్ని టైత్ అని అంటారు, టైత్ అని అంటారు. ఓకే, దీనికి అర్థం ఏంటి? పాత నిబంధనలో ఉన్నటువంటి భావం ఏంటంటే ఇశ్రాయేలు దశమ భాగం అంటే వాళ్ళ సంపాదనలో పదవ వంతు. అంటే నేను వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు తీసుకెళ్లి యాజకుడికి ఇవ్వాలి.
ఇవ్వాలి,
యాజకుడు అంటే మన భాషలో ఎవరు? పాస్టర్ గారు. ఇంకొక పది రూపాయలు తీసుకెళ్లి మనము దేవాలయంలో కట్టాలి.
కట్టాలి.
ఏంటి, మనం వెళ్ళే చర్చికి ఇవ్వాలి. దాంతో ఇరవై రూపాయలు అయిపోయినాయి. మూడు సంవత్సరాలకు ఒకసారి పది రూపాయలు విధవరాలకి, పేదలకి పరిచర్యకి ఇవ్వాలి. దాన్ని సంవత్సరాల కొద్దీ విభజిస్తే మూడు పాయింట్ మూడు అవుద్ది.
అది
ఒకవేళ ఖచ్చితంగా నువ్వు దశమ భాగం ఇవ్వాలంటే వంద రూపాయలు సంపాదించేవాడు ఇరవై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు ఇవ్వాలి.
అమ్మది దోసుకు తింటల్లో కూడా దీన్ని అమ్మ డిగ్రీలు పిహెచ్డీలు దాటిపోయారు కదరా మీరంతా. దశం భాగం అని చెప్పేసి మా వాళ్ళు ఇంకా చాలా చిన్న లెవెల్లో టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అనుకుంటున్నారు. అంటే రూపాయల్లో పావలా దొబ్బు తినేస్తున్నారా? ఇది లెక్కలు తెలియక ఎర్రప్పగడు, ఆడి పేరే ఎర్రప్పలేని పాపం, ఆడు ఇంకేం చేస్తాడు. కానీ ఆ ఎర్రప్పగడు ఏమంటున్నాడు, ముందు విధవరాళ్ళకి పనిచేసి తర్వాత సంఘానికి పనిచేసి తర్వాత మిగిలింది పాస్టర్ తీసుకో. అంత లేదు అయ్యా, ముందు పాస్టర్ తినాలి, తర్వాత సంఘానికి తినాలి, ఆ తర్వాత మిగిలిన దాన్ని వృద్ధులు విధవరాండ్రు అనాథల కోసం ఇయ్యాలి అని చెప్పి నేను చెప్పట్లేదు రా కుంటిగడి, అది కుంటని చెప్తున్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేది విగ్గుగడు. ఈ యాదవ ఏమంటున్నాడో చూడండి ఒకసారి.
సేవకుణ్ణి పోషించాల్సిన బాధ్యత సంఘంది కాబట్టి పది రూపాయల రూపాయి కొత్తిమీర కట్టలో అయినా సొరకాయలో అయినా ఎర్రగడ్డలో అయినా.
విన్నారు కదా, మీ సొరకాయల్లోనూ గిలక్కాయల్లోనూ గిచ్చకాయల్లోనూ అన్నింటిలోనూ టెన్ పర్సెంట్ తెచ్చియాలంటే వీడికి కేవలం డబ్బులో కాదు. ఇందాక ఒక అక్కేమో అచ్చగా మీరు ఇస్తే బంగారం మూటలుగా మార్చుకుంటానంది, మరి కూరగాయలు అన్నీ ఇస్తే ఏం చేస్తాడరా? పులుసు పెట్టుకుంటాడా, ఫ్రై చేసుకుని తింటాడా? ఒకవేళ ఈ కూరగాయలు అన్న ముదిరిపోయి ముదిరిపోయిన కూరగాయలు పుచ్చిపోయిన కూరగాయలు ఇస్తే అప్పుడు కూడా మీకు స్వర్గం మటాసేగా. చి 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 చెప్పేవాడు చండాలం వెళ్ళలేకపోతున్నా ఉంటే ఇచ్చేవాళ్ళు చండాలని చూడలేకపోతున్నారా బాబా. మిమ్మల్ని జ్ఞానం వైపు నడిపించాలనుకోవటం, మిమ్మల్ని ఆ మోసాల నుంచి మాయల నుంచి రక్షించాలనుకోవటం నిజంగా మా ఎరుపుతనమే. ఆ ఇప్పటికైనా అర్థం చేసుకుని బయట పెడితే బాగుంటారు. పోనీ ఇంత చేసి కష్టపడతా ఉంటే ఇట్లాంటి వీడియోలు చూపించమంటే లిటరల్గా అండి ఇన్ని చూపిస్తా, ఇన్ని ఈ అడుగు తినే వాళ్ళ వీడియోలు. కానీ కర్మ ఏంటంటే వీళ్ళు ఇవన్నీ ఫస్ట్ దశంభాగాలు ఇవ్వాలి అనుకుంటున్నారు కదా, పోనీ దశంభాగాలు ఇవ్వాలి అనుకుని వీళ్ళు అనుకుంటే ఏం చేయాలి? కష్టపడి పనిచేసి సంపాదించుకోవాలి. పాస్టర్ గారు ఎట్టాగో పనిచేయడు, కానీ పాస్టర్ గారికి దశంభాగాలు ఇచ్చేవాళ్ళన్నా కష్టపడి సంపాదించాలిగా. పోనీ వాళ్ళని సంపాదించుకొని ఇస్తారా అంటే అది ఉండిసావదు. అన్నట్టు ఇంకో విషయం, ఇలా దశంభాగాలు అంటే మీరు అన్నట్టు ఏదో మీటింగ్కి ఒకసారి ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తాయి అనుకుంటారేమో, కాదండి బాబు. ఒక్కసారి కానుకలు పడితే ఎంత వస్తాయో ఈ అడ్డగాడి ఇద్దరు కూర్చొని చెప్తున్న మాట ఏనండి,
వైజాగ్ మీటింగ్ లో కానుక పడదాం తప్పకుండా.
పడదాం.
వచ్చిన వాళ్ళు ఐదు వందలు వెయ్యి తలా కొంత ఇస్తారు ఖచ్చితంగా. ఏ ఇప్పుడు గాస్పల్ మీటింగ్స్ పెట్టినప్పుడు చివరిన కానుకలు పట్టట్లేదా? తప్పకుండా పడుతుంది. ఆ వచ్చిన కానుక ఒక లక్ష రెండు లక్షలు వస్తాయి, మనం ఖర్చు పెట్టేది అదే కదా. మరి ఇప్పుడు ఐదు వేలు పదివేలు కానుక పెడతా ఉంటారు, మరి అది మా సొంత డబ్బే కదా, దైవజనుడికి సొంత డబ్బే కదా.
అదేంటి సార్ ఇందాక దేవుతో ఏకంగా పరలోకంలో మూటలు కట్టి పెట్టుకుంటాడు, మొత్తం దేవుడికి అందే. ఇందాక ఒక గాడిదేమో ఇందులో మొత్తం మనకు కాదండి, సగం చర్చికిను ఈ గాడిదలే, సగం చర్చికి సగమేమో ఎదవరాళ్ళకి ముసలోళ్ళకి అనాథలకి అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు ఈడేమో మొత్తం మందేగా అంటాడేంటి? అరే మీరు ఫ్లోలో జారే అబద్ధాలు, లేదంటే ఆ ఫ్లోలో చేసుకెళ్ళే మోసాలు ఇవన్నీ మీ వాళ్ళు నమ్మకపోవచ్చురా, మీ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ వాటిని పట్టుకుని చూపించటానికి మేము లేవుమా? సిగ్గు లేకుండా మీటింగ్కి లక్ష రెండు లక్షలు అవి మనయ్యేగా అంట.
రాళ్ళు కొట్టి సంపాదించావా, రిక్షాలు దొక్కి సంపాదించావా దరిద్రుడే. ఒక మీటింగ్కే లక్ష రెండు లక్షలు పట్టుకుని పోతున్నాడంటే ఈ నెలకి ఎన్ని మీటింగ్లు పెడతాడు, సంవత్సరానికి ఎన్ని పెడతా ఉంటాడు? ఈ మీటింగ్లు అన్నింటిలో చదివించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పేద మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు అందరూ వాళ్ళ బతుకులేంటారా? అందుకే స్టార్టింగ్లో చెప్పా, జీవిత కాలంలో తక్కువలో తక్కువ అంటే క్రిస్టియానిటీని విడిచిపెట్టేసినోడు కోటి రూపాయలు కాపాడుకోగలుగుతాడు, ప్రామిస్. సో ఇక్కడ కూడా అనొచ్చు చాలా మంది, యా హిందువులు పండగలకు ఖర్చు పెట్టుకోరా అని చెప్పేసి. ఎవడో గొర్రెగాడు వచ్చి క్వశ్చన్ ఇస్తేదాకా నేను ఎందుకు అవుతాను గొర్రె డాష్. నేనే చెప్తున్నా, హిందువులు వాళ్ళ పండగలకే ఖర్చు పెట్టుకునేది వాళ్ళ ఇంట్లో చేసుకునే క్రతువులకే పెట్టుకుంటారు. ఆ పూజ అంతా చేసిన తర్వాత అతి కొద్ది మంది పంతులు గారిని పిలిపించుకుంటారు. అందులో ఓ వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు అలా కానుకలాగా సమర్పించుకుంటారు, అంతే. కానీ మిగిలిందంతా మేము నైవేద్యాలు చేసుకుని తినటానికి, మా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటానికి వీటికే వాడుకుంటాం. కాబట్టి ఇది వేస్ట్ కాదు. కానీ ఎక్కడ ఉందో చూసావా, లక్ష రెండు లక్షలు అయితే ఇది సేవకుడి డబ్బే కదా, మనం తినటానికే కదా అనుకుని వ్యక్తిగతంగా వాడుకునేవాడికి దోచిపెట్టడానికి లేము. పైగా ఈ దోపిడీలో కూడా మళ్ళీ ఒకటి చూడండి, శాపనార్థాలు అబో నాశనం చేసేస్తా ఉంటారు వీళ్ళు అనమాట. దశంభాగం ఎట్ట అయ్యాలనే దాని మీద తీసేసే ఉంది. కొంతమంది పాస్టర్లు కొన్ని వీడియోలు చూడండి,
మనకిచ్చిన దాంట్లో తొంభై తిని పది ఇవ్వాలి, నమ్మకంగా ఇవ్వాలి, భద్రంగా ఇవ్వాలి.
నమ్మకంగా ఇవ్వాలి
ప్రాణం పోయిన కూలి పనికి వెళ్ళావా రాగానే వంద వచ్చిందా పది రూపాయలు పక్కన పెట్టు, ఓ డబ్బాలు వేసేయ్, ఐదు వందలు వచ్చింది యాభై పక్కన పడే, వెయ్యి వచ్చిందా వంద పక్కన పడే.
ఏసై
ఆదివారం వచ్చినప్పుడు అదంతా నమ్మకం తీసుకొచ్చి అందులో పడే. నీ కుటుంబం ఆశీర్వాదం కాదు, నాలుగు తరాల తర్వాత కూడా నీ కుటుంబం ఆశీర్వాదం ఉంటుంది.
కదా. ఈడిన్ని చెప్పాడు కదా, ఈడి పేరు ఏమంటే తెలుసా, జఫన్యా శాస్త్రి. ఓకే, ఈడు అన్నాడు దశంభాగాలు ఇస్తే మీ కుటుంబం నాలుగు తరాలు దీవించబడుతుంది అన్నాడుగా. నాలుగు తరాలు కాదు, దీవించబడటం ఎట్టా ఉంటుందో నేను చూపిస్తా చూడండి ఒకసారి. ఇక్కడ ఈ పాపం చూడండి,
చెల్లి, చర్చిలోకి వెళ్తావు నువ్వు? ఏ రోజు వెళ్తావు? ఆదమ్మా. ఎంత ఇస్తావు కాన్ చర్చిలని? రెండు వందలు వేస్తావు. అంటే ఇప్పుడు వారం వారం రోజు కోతులు పెట్టుకుని డబ్బులు పెట్టుకుంటావా? ఎంత వస్తాయి రోజుకి? ఒక యాభై వంద వస్తాయా? ఆదివారం డబ్బులు అట్టుకెళ్ళి కానుక వేస్తావు చర్చిలోనే. పాస్టర్ గారు ఏమంటారు?
ఏమంటారు, నువ్వు దశంభాగం ఇస్తే నీకు అద్భుతాలు జరుగుతాయి అంటాడు. కానీ పాపం ఈ బిడ్డకు మాత్రం కోతులు ఆడించుకోవటం తప్పట్లేదు. ఎరా ఇప్పుడేగా నీ కలిగిన దానిలో నిజాయితీగా ఇస్తే నిన్ను అద్భుతాలు చేస్తాడు అన్నావు. కోతులు ఆడించుకునే పిల్ల కోతులు ఆడించుకుంటూనే ఉంది. మరి పోన్లే, ఈ బిడ్డ గురించి కాకపోతే ఇగో పెద్ద ఆవిడ గురించి కూడా చూపిద్దాం. పాపం వీళ్ళు పెద్దోళ్ళే గుడి ముందు బెచ్చం ఎత్తుకుంటున్నారు. ఎందుకంటే చర్చి ముందు ఎట్టగు బెచ్చం పడదు, ఎందుకంటే లోపల లాగేసుకుంటాడు కదా పాస్టరు, బయటకు వచ్చి మళ్ళీ ముష్టోళ్ళకి ముష్టేసే అంత పాపం అవకాశం ఉండదు.
పట్టించుకుంటారయ్యా, రూపాయి ఇస్తే తీసుకుంటారు.
మరి చర్చికి వెళ్తున్నావు కదా, చర్చికి వెళ్తున్నావు కదా, అక్కడ తీసుకున్న డబ్బులు అక్కడ కూడా ఇస్తావా?
ఇంకా వారానికి
ఇస్తావా? దశం దశం భాగం అంటారులే, దక్షిణ భాగం. ఆ. ఉమ్.
పాపం తనకు వచ్చిన దానిలోంచి వారాన్ని వారం ఇత్తనే ఉందంట దక్షిణ భాగం దక్షిణ భాగం. కానీ పాపం ఇంకా గుడి ముందే బెచ్చం ఎత్తుకుంటుంది. కనీసం ప్రమోషన్ వచ్చి చర్చి ముందు కన్నా బెచ్చం ఎత్తుకోవటానికి మారిద్దాము అనుకుంటున్నా. లేదురా, ఇప్పుడు దశం భాగం ఇచ్చే బిడ్డ కోతులాడించుకునేవా కోతులాడించుకుంటూనే ఉంది, ముష్టెత్తుకునేవా ముష్టెత్తుకుంటూనే ఉంది. మరి పాస్టర్ మాత్రం సైకిల్ మీద వచ్చినాడు బైక్ మీదకి వెళ్తున్నాడు, బైక్ మీద ఉన్నాడు కారు మీద పోతున్నాడు, కారు మీద ఉన్నాడు విల్లాల్లోకి పోతున్నాడు. మరి ఎళ్ళ బతికేట్రా ఇంత అన్యాయంగా ఉండిపోనది? ఓ, దశం భాగం అనేది ఒక మొబ్బు, దశం భాగం అనేది దోపిడీ. ఈ దోపుడు సొమ్ము తిన్న దొంగ బాగుంటాడు, కానీ దోపిడీ చేయబడ్డోడు ఎప్పటికైనా ఏ విధంగా బాగుపడతాడు? ఇది అర్థం కాకే క్రైస్తవ్యము ఈ విధంగా వర్ధిల్లుతూ ఉంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, దశం భాగం అనే కాన్సెప్ట్ ఒక్కసారి పక్కన పెట్టేసి క్రైస్తవ్యాన్ని ఒక పది సంవత్సరాలు మనుగడ చేయమనండి. లేదు కనీసం ఈ సువార్త ప్రచారము లేకపోతే వీధి ప్రచారాలు మైకులు మానేసి క్రైస్తవ్యాన్ని ఒక సంవత్సరం మనుగడ సాగించమనండి. దేశంలో ఎక్కడైనా క్రైస్తవ్యానికి ఉనికి ఉంటుందేమో చూడండి. సారీ, ప్రపంచంలో ఎక్కడైనా క్రైస్తవ్యానికి ఉనికి ఉంటుందేమో చూడండి. యా డాషు ఉండదు అదనమాట. సో కూలి పని చేసుకున్నా, ముష్టెత్తుకున్నా, కోతులాడించుకున్నా మీరు దశం భాగం ఇయ్యాలా? కానీ దశం భాగం ఇచ్చినందుకు మీ జీవితంలో ఏం మారద్దు అంటే ఏమీ మారదు. ఇక్కడ పాస్టర్ సంపాదించుకుంటాడు, పరలోకంలో దేవుడు బంగారపు సంచులు పోగేసుకుంటాడు. ఇది నేను చెప్పట్లేదు రా, ఇందాక ఎవరో పాస్టర్ చెప్పిందే. మీ సంపాదనకి సిల్లడిపోయే కాలం వచ్చి మీరు మతం మారుతున్నారు తప్ప మతంలోకి వెళ్ళి మీరు బాగుకునేది ఏమీ లేదు. అర్థమైందా? అది ఇక రెండు మూడు ఆణిముత్యాలు వినిపిస్తా. దశం భాగాలు ఇచ్చేటప్పుడు ఎలాగియ్యాలా అనే దాన్ని బట్టి
కరెక్ట్గా ఆ పాయింట్ పట్టుకోవాలి మనం.
పట్టుకోండి గట్టిగా.
భూభాగం అంతా దేవుడు వాగ్దానం చేసిన దేశం వాళ్ళ చేతికి ఇచ్చాడు. ఎందరో గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. మన సంఘ కాపరే గొప్పవాడు కాదు, అంతకంటే గొప్ప వాళ్ళు ఎందరో వాడబడుతున్న దైవజనులు భూమి మీద ఉంటారు. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు?
అది
సంఘ కాపరికే ఎందుకు ఇవ్వాలి? వాళ్ళెవ్వరు నీ దీపం ఆరిపోకుండా కాపాడుతున్న వాళ్ళు కాదు.
ఎదవ సీరియల్ డైలాగ్ ఏంటారు ఎదవ.
మీ మీద ఉగ్రత రాకుండా బలి అర్పణ చేయుచున్న వారు కాదు.
అది ఇప్పుడు ఈ కొడుకులు సమాధానాలు చెప్తా ఉంటారు కదా, మేము సర్వ సృష్టి కోసం ప్రార్థన చేస్తున్నామండి. ఆ తొట్టకాయం కాదు, మీరు చేసే ప్రార్థనల వల్ల ఏ బొచ్చు కూడదంట. మీకోసం పర్సనల్గా ఎవడైతే పాస్టర్ని అపాయింట్ చేసుకుని ప్రార్థన చేయించుకుంటారో ఆడు చేసే ప్రార్థన వల్లే మీకు రక్షణ కలిగింది. కాబట్టి దక్షిణ భాగం, అదే దశమ భాగం తీసుకెళ్ళి కూడా ఆడికే ఇయ్యాల. అంటే ఈ చర్చిలో ఉండేవాడు ఈ చర్చి పాస్టర్కే ఇయ్యాలా, ఇంకో చర్చిలో ఉండేవాడు ఆ చర్చి పాస్టర్కే ఇయ్యాలా. ఇప్పుడు చెప్పండి, ఈ దశమ భాగపు సొమ్ము, అదే ఈ దోపుడు సొమ్ము దేవుడికా, పాస్టర్కా, మీకా?
ఆలోచించండి. నెక్స్ట్ ఇంకో ఆణిముత్యం రారా
లక్ష రూపాయల జీతం వచ్చింది, ఇరవై వేలు అద్దెకి, పదివేలు ఈఎంఐ, పదివేలు స్కూల్ ఫీజు, అన్ని కట్టేసిన తర్వాత ఏడు వేలు మిగిలినాయి ఈ దేవుడికి.
పోయింది, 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 గిర్ర గీకి.
అర్థమైంది కదా నీకు? Did you get it? Did you get it? నువ్వు ఇచ్చే అదే ఏడు వేలు లక్ష రూపాయలు రాగానే ఈ ఏడు వేలు దేవునికి ఆయన మిగిలిన ఖర్చు పెడితే కనుక అది గిరి సౌండ్ రాదు.
అది ఫస్ట్ మీకు సంపాదన రాగానే మీకు తినటానికి, ఉండటానికి, బతకటానికి ఉందా లేదా అనేది చూసుకోకుండా ఫస్ట్ పాస్టర్కి ఇచ్చేయండి. పాస్టర్ బతకటానికి ఉందా, పాస్టర్ తినటానికి ఉందా అని చూసుకోండి. మీరు అడుక్కు తినిపోయినా పర్లేదు, మీరు కోతులు ఆడించుకోవటానికి పోయినా పర్లేదు, మీకు వచ్చిన డబ్బులో ఫస్ట్ తీసుకెళ్లి పాస్టర్కి ఇచ్చేయాల. అప్పుడు మీ దగ్గర గిర్ర్ అంటే గీకి గీకి ఇచ్చిన సౌండ్ రాదనమాట. అప్పుడు పరలోకంలో కూడా మీకు గిర్ర్ అని గీకి గీకి కాకుండా మంచి triple bedroom duplex triplex flat ఇస్తాడనమాట.
You get it? You understand it?
Okay,
Giving God the priority. దేవుడికి మొట్టమొదటి స్థానం ఇవ్వటం. Seek ye first the kingdom of God and all these things will be added unto you. నీకొచ్చిన దాంట్లో మొట్టమొదట దేవునికి ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి.
ఇవ్వాలి,
నేర్పించాలి, మనం పిల్లలకి నేర్పించాలా, మనం నేర్చుకోవాలా. గివింగ్ అనేది పెద్ద అయిన తర్వాత రాదు, చిన్నప్పుడే వస్తాం, చిన్నప్పుడే.
రాదు. అంటే ఇప్పుడు మధ్యలో మతం మారినోడు ఎవడికి ఇది రాదనేగా. ఒరే మతం మారే వాళ్ళారా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారు. మీకు కొత్తగా రాదంటే ఈ అలవాటు. చిన్నప్పటి నుంచి మీరు గొర్రెలుగా బతకటం అలవాటు అయితేనే మీకు ఇట్లా ఫస్ట్ దోపుడు సొమ్ముని దొ అదే దొబ్బెట్టుకోవటం అలవాటు అయింది.
ఎవరైతే ఇవ్వరో, ఎవరైతే ఇవ్వాల్సినంత ఇవ్వరో, I'm very much clear, ఎవరైతే ఇవ్వాల్సినంత ఇవ్వరో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే లూకా సువార్త పన్నెండు అధ్యాయంలో ఉన్నటువంటి క్యారెక్టర్. వాడు పాపం కష్టపడి సంపాదించాడు, కష్టపడి సంపాదించాడు, చాలా తెలియగలవాడు. వాడు ఏమనుకున్నా అంటే పెద్ద గోడౌన్లు చేసుకుంటాను, దాంట్లో మొత్తం అంతా నింపేస్తాను, నేను తింటాను, తాగుతాను, సుఖిస్తాను అని అంటే దేవుడు రాత్రి కల్లోకి వచ్చి అరే నేను రేపు లేపేస్తాను అన్నాడు. అదే పరిస్థితి.
అదే అనమాట. మీరు దశంభాగం ఇవ్వకపోతే మిమ్మల్ని కూడా దేవుడు ఏదో రోజు లేపేస్తాడంట. అంటే గాలికి పోయే పిండి కృష్ణార్పణం అని వెనకటికో సామెత ఉంది. అట్టాగే ఎప్పుడోకప్పుడు సచ్చేవాడు కర్మగాలి దశంభాగం ఇవ్వకుండా సస్తే నువ్వు ఇయ్యలేదు కాబట్టే సచ్చినవురా అని చెప్పేసి అంటాడంట. చూడండి మరి, ఈ రకమైన శాపాలు పెట్టించుకోవటం, ఈ రకమైన దొబ్బులు తినటం, ఇదేనా క్రైస్తవ్యంలో మీ బతుకు? ఛీ, మిమ్మల్ని చూస్తుంటే నాకే సానుభూతి వేస్తుందిరా. మీ పాస్టర్కి ఎట్టకు రాదు. పోనీ ఈ దశంభాగాల విషయంలో పిహెచ్డీలు చేసిన ఒక అడుక్కునేవాడిని చూపిస్తా. ఆడి పేరేంటో మీకు తెలుసా?
దేవుడు మీకు జీతాన్ని ఇచ్చాడా? జీతం ఇచ్చిన దానిలో దశమ భాగము దేవునికి సంబంధించింది. అది మనం అట్టి పెట్టుకున్నా ఖర్చు పెట్టుకున్నా నష్టపోతామే తప్ప లాభం లేదు. కాబట్టి దేవునికి ఇవ్వవలసిన దశమ భాగాన్ని కవర్లో పెట్టివ్వండి, ఇవ్వండి. కవర్
గుర్తుపట్టారు కదా, calvari satish ఈ బిచ్చగాడి పేరు. ఈ బిచ్చగాడు ఎంత చిల్లర మాటలు చెప్తాడో ఒకసారి ఇంకా వినండి.
చేద్దాం. లైవ్ లో నిరీక్షణ టీవీలో ఈ ఆరాధనలో పాల్పంచుకుంటున్న ప్రియ ఆత్మీయులు, క్యూఆర్ కోడ్ మీ స్క్రీన్ లో కనిపిస్తుంది.
కనిపిస్తోంది.
క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయండి. క్యూఆర్ కోడ్ ద్వారా మీ కానుకను మీ యొక్క దశమ భాగాన్ని మీరు calvari temple సభ్యులైనట్లయితే పంపించడానికి ఆ క్యూఆర్ కోడ్ వాడొచ్చు, లేదా బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నారు, ఆ బ్యాంక్ డీటెయిల్స్ కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రైట్ ఫ్రెండ్స్,
మీరు చర్చికి రాపోయినా పర్లేదు, ఆన్లైన్లో అయినా సరే మీ దశం భాగాలు పంపించేయండి. ఓకే, అది
రైట్ ఫ్రెండ్స్, త్వరగా నా ఎదుట ఉన్నటువంటి మన పది బ్రాంచెస్ లో ఉన్న ప్రతి ఒక్కరు మీ చేతుల్లో ఉన్న కానుకలు పైకెత్తి
ఎవరి వాళ్ళ పైకి ఎత్తి పట్టుకోండి. పది బ్రాంచెస్లో ఉన్నోళ్ళు కూడా.
పట్టుకుంటారా? ప్రతి చోట ప్రతి బుధవారము ఉదయం పదకొండు గంటలకు మన calvari temple ఒంగోలు మందిర మూడవ వార్షికోత్సవ మహోత్సవానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. బర్త్డే సెలబ్రేషన్ అప్పుడు మనం ఏం చేస్తాం? ఎవరి బర్త్డే అయితే వారికి ఒక ప్రత్యేక కానుక ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఒంగోలు calvari temple సభ్యులు మీరు దేవుని మందిర మూడవ వార్షికోత్సవం నాడు టెంపుల్ ద్వారా దీవించబడ్డారో దానికి తగినటువంటి కృతజ్ఞతను కనపరచడానికి మీకు ఈ కవర్ ఇస్తున్నారు.
మందిరం బర్త్డే కదా,
వెళ్తూ వెళ్తూ ఈ కవర్ పట్టుకెళ్ళండి. స్పాన్సర్స్ మీట్ ఉంది. ఆ స్పాన్సర్స్ మీట్ లో మిమ్మల్ని ప్రేమతో పాల్పంచుకోమని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆ స్పాన్సర్స్ మీట్ లో మీరు వచ్చినప్పుడు
కవర్ బాగా నింపి
ప్రత్యేకమైనటువంటి గోడ వాక్యంతో కూడినటువంటి ఒక చక్కని గోడ గడియారాన్ని గిఫ్ట్ గా ఇవ్వడం.
అడుక్కు తింటంలో ఏదో టెక్నిక్ ఇంకా ఉన్నాయి. ఈడి
దశమ భాగం ఇవ్వనంత కాలం జీతం ఎనభై వేల రూపాయలు అయినప్పటికీ కూడా చేతిలో చిల్లి గవ్వ మిగిలేది కాదు. ఎప్పుడైతే దశమ భాగం ఇవ్వడం మొదలు పెట్టామో దేవుడు మమ్మల్ని దీవించాడు. ఎనభై వేల రూపాయలు కాస్త రెండు లక్షల రూపాయలు, మొత్తం కలిపి భార్యతో కలిపితే మూడు లక్షల రూపాయలు దేవుడు ఇచ్చాడు. ముప్పై వేల రూపాయలు ఎప్పుడైతే దశమ భాగం ఇవ్వడం మొదలు పెట్టామో దేవుడు మమ్మల్ని దీవించాడు. ఎనభై వేల రూపాయలు కాస్త రెండు లక్షల రూపాయలు, మొత్తం కలిపి భార్యతో కలిపితే మూడు లక్షల రూపాయలు దేవుడు ఇచ్చాడు. ముప్పై వేల
భార్యలతో గెలిపితేనా ఏ భాష తగలయ్యా.
వేల రూపాయలు దశమ భాగం ఇస్తున్నాం. వీళ్ళు ఎంతమందికి
ఎంతమంది భార్యలు పెట్టుకున్నాడు? రెండు లక్షలు సంపాదిస్తున్నాడు సత్యే.
ఎంతమందికి నమ్మకం ఉంది? మనం దేవునికి ఇవ్వవలసిన దశమ భాగాన్ని ఇస్తే దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని కూడా దీవిస్తాడు. నమ్మిన వారు చూపిస్తాడా?
భార్యల్ని కూడా ఇస్తాడా? భార్యల ద్వారా సంపాదన కూడా ఇస్తాడా? ఊరే వీడి మీద ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ చేయాలండి కల్వరి సత్తిగడి గురించి. చేద్దాం
కృతజ్ఞత కలిగి దేవునికి కానుకిద్దాం. సంపాదనలో దేవునికి దశమ భాగం ఇద్దాం. క్రిస్మస్ కానుకగా సువార్తను దానం చేద్దాం.
చేద్దాం.
తీసుకొచ్చిన కానుకని చేతిలో తీసుకోండి. దశమ భాగం ఇచ్చేవాళ్ళు కవర్ అడగండి. ఆ కవర్ లో మీ దశమ భాగాన్ని పెట్టివ్వండి. మీ జ్ఞాపకం ఉందా? పోయినసారి చెప్పాను, మన కల్వరి టెంపుల్లో దశమ భాగం ఇచ్చేవాళ్ళు పది మందిలో ఒక్కళ్ళు మాత్రమే. టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ అప్రాక్సిమేట్ గా అంతే. ఒక్కళ్ళు, కొంచెం ముందుకెళ్తే ఇద్దరు, ఇద్దరు ఎప్పుడు ఇవ్వాలి?
ఒరే నేను లెక్కల్లో చాలా వీకురా, కానీ నీ చర్చికి లక్షన్నర మంది వస్తున్నారంట ఆదివారం ఆదివారం. హీనపక్షం నువ్వన్న టెన్ పర్సెంట్ వేసుకుందాం, ఫిఫ్టీన్ దాకా కూడా నేను వేయట్లే. పదివేల మంది ఒక్కొక్కళ్ళు ఇవాళ కనీసం నెల జీతం పదివేల యావరేజ్ అయితే ఉందిగా. ఒక్కొక్కడికి రెండు లక్షలు మూడు లక్షలు కూడా ఉండొచ్చు. పదివేల యావరేజ్ అయితే ఉంటారుగా. ఒక్కొక్కళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చారనుకుందాం రా. పదివేల మంది అంటే వారం వారం ఇచ్చేవాళ్ళు ఉంటారేమో, సరే నెలకు ఒకసారి ఇస్తున్నారు అనుకుందాం. నెలకి పదివేల మంది వెయ్యేసి రూపాయలు ఇస్తున్నారంటే ఎంత అవుతుంది? కోటి రూపాయలు. అమ్మ నీ సత్తిగా, నువ్వు కోటి రూపాయలు వస్తుంటేనే ఈ లెవెల్లో ఉన్నావంటే నిజంగా చర్చకు వచ్చే లక్షన్నర మంది దశం భాగాలు ఇస్తే నువ్వు భారతదేశాన్ని బతకనిత్వరా? ఈ లెక్కన చిచి ఇంత దరిద్రపు దోపిడీ ఉందా దీంట్లో? ఈ దోపిడీకి గురవుతున్న ఇంతమందిని కాపాడుకోవటానికి నేను ఇంత శ్రమ పడతా ఉన్నానే. అరే అర్థం చేసుకునే వాళ్ళకి మీకు ఏడపోతున్నారు బుర్ర. దేవుడు రక్షణ బాప్తిజం అనే మత్తు కప్పేస్తే మనిషి ఎంత దిగజారిపోతాడా అంటే చివ చివరికి తన ఆధ్యాత్మికంగా హత్యకి గురవుతుంటే కూడా తను మేల్కొనే పరిస్థితి లేదా? పోనీ ఇదంతా ఇవ్వాలి, దశం భాగాలు ఇవ్వాలంటే కనీసం కష్టపడి సంపాదించాలిగా మీరు. వాళ్ళలాగా పాస్టర్లలాగా మీ పూట గడవదుగా. పోనీ కష్టపడి సంపాదిస్తానంటే, అంటే కష్టపడి సంపాదించాలంటే ఫస్ట్ మంచి చదువు జ్ఞానం సంపాదించుకోవాలిగా. ఈ రెండింటికి అసలు క్రైస్తవ్యం ఒప్పుకుంటుందా? ఒప్పుకు సావట్లేదురా. పోనీ ఈ మాట అన్నా నేను చెప్తే మీరు వింటారా? లేదు, అది కూడా పాస్టర్లతోనే చెప్పేస్తా. ఛీ, నాకే ఈ కర్మ వచ్చింది ఏంటో.
ముప్పై ఏళ్ళు చదువుకే తగలెడతాను. ముప్పై ఏళ్ళు డిగ్రీ
చదువుకు తగలెడుతున్నారా? మాట్లాడదాం మాట్లాడదాం.
అయ్యేసరికి ఇరవై ఇరవై ఒకటి ఆ సెట్ ఈ సెట్ రాసి నువ్వు సెటిల్ అయ్యేసరికి ముప్పై. ఈ ముప్పైలో నువ్వు లింగు లింగు అని ఉద్యోగం చేసేది ఒక పదో పదిహేను. ఆ పదో పదిహేను అయ్యేసరికి నీ వయసు అయిపోద్ది. అప్పుడు వస్తాడట దేనికి?
ఓహో, ఎరా జేమ్స్ అలియాస్ ఈరబాబు, అదే ఈరబాబు అలియాస్ జేమ్స్, నువ్వు కానిస్టేబుల్ అయ్యావురా. ఏమీ చదువుకు సావకుండానే కానిస్టేబుల్ అయ్యావేట్రా? ఏమీ కష్టపడకుండానే గాలిలోంచి నీ దేవుడు వచ్చేసి ఒరే రేపు వెళ్ళి నువ్వు కానిస్టేబుల్ కుర్చీలో కూర్చో, కానిస్టేబుల్ డ్రెస్ తొడుక్కో అని చెప్పేసి చెప్పాడా? నువ్వు ఏదో చదివావు, ఆ చదువుకు తగ్గట్టు ఆ ఉద్యోగం తెచ్చుకున్నావు. మరి ఇలా చదువుకునే వాళ్ళ గురించి ఎందుకురా ఏడుపు? చదువుకుంటుంటే బతుకు తగలేసుకోవటమా? అంటే వీళ్ళు చదువుకునేటప్పుడు చదువుకోకూడదు, చర్చికి రావాలి, చదువు ఎగదొబ్బి సేవ అంటూ తిరగాలి, కానీ కోట్లు కోట్లు సంపాదించుకొచ్చి మీ కానుకలు పెట్టెలు నింపాలి. నీ తొట్టి మోకం కూడా సిగ్గు అనిపించట్లేదురా? ఆడికి అనిపించకపోయినా పర్లేదండి, కనీసం చర్చికి వెళ్ళి మీకు సిగ్గు అనిపించాలి కదా. పోనీ ఈడంటే ఏదో తాడు బొంగరం తెలియనోడు అనుకుందాం, చివరాఖరికి బైబిల్ కాలేజ్ పెట్టుకుంటున్నాడు కదా ఈ ప్రసన్న బాబు గారు, ఈడేమంటున్నాడు ఏనండి,
ఏంటి కొంతమందిని అడిగినప్పుడు ఏమండి మీరు సెమినార్ వస్తారా? ఉద్యోగం కదండి రాలేను. సిగ్గు ఉండాలి ఆ మాట అనడానికి, సిగ్గు.
సిగ్గుపడండి.
ఉద్యోగమా? ఛే, దేవుడి కంటే నీ మొహానికి ఉద్యోగం ఎక్కువ.
ఊరే ఉద్యోగం ఎక్కువ కాదురా, కానీ ఆడిచ్చే జీతం ఎక్కువ. ఆడ జీతం తీసుకుంటేనే మీకు దశం భాగాలు వచ్చేది, మీకు కానుకలు పెట్టెలు నిండేది. దరిద్రుడే.
నీ ఊపిరి ఆయన పెట్టిన భిక్ష, నువ్వు బతుకుతున్నావు
మరి ఊపిరే ఆయన పెట్ట బిచ్చం అయినప్పుడు తిండి కూడా అప్పుడెప్పుడు మన్నా కురిపించేటట్టు రోజు చికెన్లు మటన్లు బిర్యానీలు కురిసేటట్టు చేయొచ్చుగా. అట్ట చేయడు మళ్ళీ నీ బతుకులు తగలయ్య.
అంటే ఆయన పెట్టిన భిక్ష. అలాంటిది ఈరోజు నీకు ఉద్యోగం వచ్చేసరికి ఉద్యోగం కదండి రాలేను, చస్తావు.
రోగంతో రోజు కుళ్ళి చేస్తావు, తీరని రోగంతో రోజు రోజుకి చేస్తావు, చెప్పుకోలేని బాధలతో మనోవ్యధతో రోజు రోజుకి కుళ్ళి కుళ్ళి చేస్తావు.
సావండి. ఒరే వాళ్ళు మతం మారినందుకు మీ దేవుణ్ణి నమ్మినందుకు వాళ్ళకి అదే కరెక్ట్ శిక్ష బాబు, వాళ్ళు అదే పని చేయాలి.
కావాలా? వద్దండి, మన దేవుడి కంటే అవేవి గొప్పవి కదండి.
చూశారుగా, దీనికి తోడు వీళ్ళ బైబిల్ వాక్యాన్ని ఎంత చక్కగా ప్రకటిస్తున్నారు చూడండి. పని ఉంది అందుకే మందిరానికి రాలేదు అనేవాళ్ళు కాదు, మందిరానికి వెళ్ళే పని ఉంది అందుకే నేను పనికి రాలేనని చెప్పే క్రైస్తవులు కావాలట. వీళ్ళకి కానుకలు కావాలి. మరి చూడండి,
కూర్చొని ఈరోజు వాక్యం వింటున్నారే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మీలో చాలా మంది చూడరు, చచ్చిపోతారు మీరు.
చూడరు, చచ్చిపోండి, దరిద్రం వదిలిపోద్ది. సో హిందూ బంధువులు అలా చూస్తున్నారు కదా, ఒకడేమో కానుకలు ఇస్తే తప్ప నీకు పరలోకం రాదంటాడు, ఒకడేమో కానుకలు నేను తినటానికి కాదంటాడు, ఇంకోటేమో కానుకలు మేము తినటానికే అంటాడు, ఇంకోటి కానుకలు ఇవ్వకపోతే సచ్చేపోతారని చెప్తాడు, ఇంకోటేమో కానుకలు ఇవ్వాలి అంటే మీరు సంపాదించుకోవాలి, కానీ సంపాదించుకుంటానికి చర్చికి రాకుండా మీరు పనికి వెళ్తే అక్కడా చచ్చిపోతారంటారు. ఇన్ని శాపనార్థాల మధ్య కూడా ఈ క్రైస్తవ్యంలో బతుకుతున్న మీ బతుకుల్ని చూస్తుంటే ఒరే బాబు మీ ఓపికో దండోరా నాయన. చీచి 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 చీ, ఇలాంటి బతుకు చీ, కుక్క బతుకు అంటానికి కూడా నాకు నోరు రావట్లేదు. కుక్కలు కూడా ప్రశాంతంగా స్వేచ్ఛగా రోడ్ల మీద బ్రహ్మాండంగా తిరుగుతుంది. మీకు ఎంతకంటే దిగజారిపోయిన బతుకు బతుకుతున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా సానుభూతి సంతాపం తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికన్నా సిగ్గున్నోళ్ళైతే ఆ దౌర్భాగ్యాన్ని విడిచి ఆ దోపిడీ నుంచి బయటికి కాపాడబడి తిరిగి సనాతన ధర్మం వైపు, సధర్మం వైపు, సనాతన మార్గం వైపు, సన్మార్గం వైపు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్, భరత్ మాతకి జై.